తమిళగ వెట్రి కళగం అధినేత ప్రముఖ సినీ నటుడు విజయ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఇవాల్టి నుంచి రోజుకు 3 అసెంబ్లీ నియోజకవర్గాల చొప్పున ప్రచారం చేయనున్నారు. ఇక మొదటి విడత పర్యటనను తిరుచి సమీపంలోని శ్రీరంగం నుంచి విజయ్ శ్రీకారం చుట్టనున్నారు. 13న తిరుచి, పెరంబలూరు, అరియలూరు నియోజకవర్గాలు, 20న నాగపట్టినం, తిరువారూర్, మైలాడుదురై, అక్టోబర్ 4, 5న కోవై, నీలగిరి, తిరుప్పూర్, ఈరోడ్, అక్టోబర్ 11న కన్యాకుమారి, తిరునెల్వేలి, తూత్తుకుడి, 12న కాంచీపురం, వేలూరు, రాణిపేట నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ఇక అలాగే అక్టోబర్ 25న సౌత్ చెన్నై, చెంగల్పట్టు, నవంబర్ 1న కృష్ణగిరి, ధర్మపురి, తిరుపత్తూరు, 8న తిరువన్నమలై, కల్లకురిచి, విల్లుపురం, 15న తేన్కాసి, విరుదునగర్, 22న కడలూరు, 29న శివగంగ, రామనాథపురం నియోజకవర్గాల్లో పర్యటిస్తారు. ఇక డిసెంబర్ 6న తంజావూరు, పుదుకోట, 13న సేలం, నామక్కల్, కరూరు, 20న దిడుంగల్, తేని, మధురై నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ఇక విజయ్ తొలి విడత ప్రచార పర్యటనకు వారాంతపు సెలవు రోజులైన శని, ఆదివారాలకు మాత్రమే ఎంపిక చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి వెళ్తూ ప్రజా సమస్యలపై ఫోకస్ చేయనున్నారు.